మనోహరి బ్రెయిన్ కూడా అసలు పోలీసుల బ్రెయిన్కి సమానంగా పనిచేస్తుందన్నమాట, ఏమాత్రం తీసిపోదు. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే అమర్ అయితే ఇన్స్పెక్టర్ని కలుస్తాడనమాట. ఇన్స్పెక్టర్ అయితే అమర్కి ఇలా చెప్తూ ఉంటాడు, సార్ పైన్ ఫారెస్ట్కి వెళ్ళే రూట్ అంతా చాలా క్లియర్గా ఉంది సార్, ఎక్కడ రిపేర్లు లేవు సార్, మధ్యలో ఒక టెన్ మినిట్స్ అయితే డీప్ ఫారెస్ట్ వస్తుంది సార్. ఆ డీప్ ఫారెస్ట్లో అయితే బాబ్జీ గాడైతే బాగీ మేడం మీద అటాక్ చేసే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. మన టీం అంతా అక్కడ రెడీ చేసి పెట్టాను సార్. ఇంకా బాబ్జీ బాగీ మేడంని అటాక్ చేయడం, మనం బాబ్జీని పట్టుకోవడం అంతే సార్ అనేసి ఇన్స్పెక్టర్ చెప్తాడనమాట. చాలా thanks inspector, ఇది మీ పని కాకపోయినా మాకు హెల్ప్ చేస్తున్నారనేసి అమర్ అంటాడు. సార్ ఇదంతా మీరు నిందితుడిని పట్టుకోవడానికే కదా సార్ చేసేది, మేమైతే మా కర్తవ్యం మాత్రమే నిర్వర్తిస్తున్నాం సార్ అనేసి ఇన్స్పెక్టర్ అంటాడనమాట. సార్ అసలు మనోహరి మీద డౌట్ వచ్చి ఒక వ్యక్తిని నిఘా పెట్టాను సార్, అసలు అసలు నిన్న మనోహరి ఎక్కడికన్నా వెళ్ళిందా అనేసి ఇన్స్పెక్టర్ అడుగుతాడు. అవును నిన్న మనోహరి ఎవరినో కలవాలని చెప్పేసి బయటకు వెళ్ళిందా అనేసి అమర్ అంటాడనమాట. అయినా కానీ సార్ ఆ మనోహరి నిన్న ఏటీఎంకి వెళ్ళి ఫైవ్ ల్యాక్స్ డ్రా చేసి ఎక్కడికో వెళ్ళింది, ఇంకా ఎప్పటికో కానీ ఇంటికి రాలేదు. మధ్యలో అయితే ఆమెను ట్రాక్ చేసేది మా వాళ్ళు మిస్ చేశారు సార్, నేను కాల్ చేసి మనోహరిని కనుక్కోమంటారా సార్ అనేసి ఇన్స్పెక్టర్ అంటాడనమాట. వద్దొద్దు ఇన్స్పెక్టర్, నేనే మనోహరిని కనుక్కుంటాననేసి అమర్ అంటాడనమాట. ఏముంది రేపటి రోజు మనోహరిని అడిగినా ఫైవ్ ల్యాక్స్ ఎక్కడో డొనేట్ చేశానని అమర్కి అబద్ధం చెప్పి తప్పించుకుంటుంది అనమాట. ఈ మనోహరి ఇప్పుడల్లా దొరకనే దొరకదండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో బాగి అయితే ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. చూడక్క అసలు ఆయనకైతే నాకైనా అయితే ఏమన్నా తిప్పి ఇక్కడ ప్లేసెస్ చూపిద్దామని లేనే లేదక్క, అసలు బోర్ కొడుతుంది నాకు, పిల్లలేమో వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళారు అనేసి ఇంకా మన బాగి బాధపడుతూ ఉంటే అనామిక అయితే నేను తిప్పి చూపిస్తాను, ఇక్కడ ప్లేసెస్ అన్నీ నాకు తెలుసు, వెళ్దాం పదా అని ఇంకా బాగిని తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడు అమర్ కాల్ చేసి ఇంకా బాగి నువ్వు రెడీ అవ్వు, క్యాబ్ పంపిస్తాను, ఒక్కదానివే వచ్చేసేయ్, నేను ఇక్కడ పైన్ ఫారెస్ట్ చూపిస్తాను అంటూ ఇంకా బాగికి చెప్పి ఫోన్ పెట్టేస్తూ ఉంటాడనమాట. అప్పుడే బాగి చిన్న పిల్లలా గెంతులేసి ఆనందపడిద్ది అనమాట. ఇంకా అనామిక బాగి అయితే ఎక్కడో గార్డెన్లో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటే ఎక్కడో దూరంగా టెర్రస్ పైన మనోహరి నిలబడి వీళ్ళు మాట్లాడుకుందంతా వినిద్దనమాట. ఎంత ఆశ్చర్యం కాకపోతే మధ్యలో చాలా డిస్టెన్స్ ఉంటుందన్నమాట, ఎలా వినిపిస్తో ఏమో. ఇంకా ఇంకో పక్క అయితే ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడనమాట, సార్ ఇంకా మీ ఇంట్లో కొత్తగా వచ్చిన అనామిక మనోహరి ఇద్దరి ఫోన్లో అయితే ట్యాప్ చేపిస్తాను సార్, హ్యాకర్ని కూడా పిలిపించాను సార్ అనేసి అంటూ ఉంటే ఇంకో పక్క మనోహరి అయితే అసలు ఈ బాగి ఒక్కటే బయటికి వెళ్తున్న విషయం బాబ్జీ గాడికి చెప్పాలా, నా ఫోన్ అయితే ఆ ఇన్స్పెక్టర్ ఖచ్చితంగా ట్యాప్ చేపిస్తాడు, నా మీద అనుమానం వచ్చింది, నాకు ఒక కొత్త నెంబర్ కావాలి అనేసి మనోహరి అలా అంటూ ఉండడము. ఇంకో పక్క అయితే బాగి అయితే అసలు ఇక్కడ ఏమేం కొత్త ప్లేసెస్ ఉన్నాయో నాకు తెలియదే, ఒకసారి అక్కకు కాల్ చేద్దామని చెప్పేసి అరుంధతి నెంబర్కి కాల్ చేస్తానమాట. ఇంకా ఎక్కడ రింగ్ వినిపిస్తుందా అని చెప్పేసి మనోహరి అయితే ఆ ఫోను ఎతుకుతూ ఉంటే అది అరుంధతి ఫోన్ అనమాట. ఈ బాగి కాల్ చేస్తుంది ఏంటా అని ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇంకా బాగి అయితే అక్క ఇక్కడ ఏమేం ప్లేసెస్ ఉన్నాయో చెప్పక్క అనేసి అంటూ ఉంటుందన్నమాట.
ఇంక ఇక్కడ మనోహరి అరుంధతి ఫోన్లో ఏం మాట్లాడకుండా ఫోన్ కట్ చేస్తానమాట. అసలు ఈ పిల్లలు ఏమన్నా మాట్లాడుతున్నారా బాగీతో, అరుంధతిలాగా అనామిక ఏమన్నా మాట్లాడుతుందా అనేసి మనోహరి అనుకుంటూ ఎట్లయితే నాకు ఒక కొత్త నెంబర్ కొత్త ఫోన్ దొరికింది బాబ్జీ గాడికి కాల్ చేయడానికి అనేసి ఆ ఫోన్ ద్వారా అయితే బాబ్జీకి కాల్ చేస్తానమాట. ఇంకా నెక్స్ట్ ఎలా కాపాడతాడో అమర్ అయితే చూద్దాం. Thank you.